కాంగ్రెస్లో నాపై కుట్రలు, గిట్టని వాళ్ళు తప్పుడు ప్రచార వార్తలు సృష్టిస్తున్నారు. సోషల్ మీడియాలో కావాలనే ఫేక్ న్యూస్. మంత్రివర్గ విస్తరణ నిర్ణయం అధిష్టానిదే. పార్టీ రాహుల్ కోసమే కష్టపడి పనిచేస్తా. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ ప్రస్తావనను అడ్డు పెట్టుకొని తనపై కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తనపై కావాలనే రాజకీయంగా టార్గెట్ చేస్తున్నారని ఆయన ఆరోపించారు. నేను చెయ్యని అనని వ్యాఖ్యలను కూడా అంటగట్టి ప్రతిపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నాయి. నా రాజకీయ నిర్ణయాల గురించి ఏదైనా ఉంటే నేనే మీడియా సమావేశం నిర్వహించి ప్రకటిస్తాను అంటూ కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం మంత్రివర్గ విస్తరణ అంశాన్ని అడ్డు పెట్టుకుని సోషల్ మీడియాలో తనపై ట్రోలింగ్ జరుగుతున్నాయని మండిపడుతున్నారు. పార్టీ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని అధిష్టాన నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం తీసుకునే నిర్ణయాన్ని స్వాగతిస్తున్నానని, పార్టీకి ఏది మంచో ఆ నిర్ణయాన్ని వెలువడుతుందని ఆయన తెలిపారు. మునుగోడు అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, ఒక ఎమ్మెల్యేగా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పిన పరిస్థితి కనబడతాను. అసలు భారతీయ జనతా పార్టీలో ఉన్న రాజగోపాల్ రెడ్డిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. కండిషన్ ఏంటి? కాంగ్రెస్ పార్టీలో రాజగోపాల్ రెడ్డి రావాలి అంటే మంత్రి పదవి ఇవ్వాలి. 22 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడనోనికి, కాంగ్రెస్ పార్టీ జెండా మోయనోనికి, కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేయనోళ్లకు మంత్రి పదవులు ఇస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకమైన కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ మొదగా వాళ్ళ ఇంట్లో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగిరింది. అలాంటి ఆయనకు మాత్రం మంత్రి పదవి విషయంలో మాత్రం మరి ఎవరు అడ్డుపడుతున్నారు అనేది కూడా ఆసక్తికర అంశంగా మారిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే నల్గొండ జిల్లాకు సంబంధించి ఈ మునుగోడు నియోజకవర్గంలో వాళ్ళ సొంత నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, గురుకులాలు కానీ, ఆశ్రమ పాఠశాలలు కానీ, కస్తూర్బా కానీ లేదా ఇతరత్ర పాఠశాలల్లో ప్రభుత్వం పాఠశాలల్లో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాల కోసం దాదాపుగా 1,50,00,000 రూపాయలను వెచ్చించి అక్కడ వాళ్ళ పిల్లలందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్న పరిస్థితి కనబడతాం. ఇక ఇంకొక వైపు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడే మాట కొందరికి ఘాటుగా అనిపిస్తుందేమో కానీ పాపం ఆయన సున్నితమైన మనసు. ఎందుకంటే ప్రజల గురించి ఆలోచించే తత్వం, ప్రజల గురించి పరితపించే తత్వం అదొకటి మునుగోడు రాజకీయాలలో మీరు చూడొచ్చు. ఎందుకంటే ఆయన మాట్లాడే భాష అట్లుండి అనిపిస్తుందేమో కానీ కావాలనే పాపం దుష్ప్రచారం చేస్తున్నారు. మునుగోడు సంబంధించిన ఎమ్మెల్యేకి నాకు మంత్రి పదవి రావాలి రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన మంత్రి పదవి విషయంలో అడ్డుపడటమే కాకుండా ఇంకొకటి ఏంటంటే అధిష్టానమే ఏదైనా చూసుకుంటుంది. రకరకాలుగా ట్రోలింగ్ జరుగుతున్నాయి. ఏంది అంటే పూర్తి స్థాయిలో ఈ రోజు ఉదయం మంత్రి పదవి రాబోతున్నది నల్గొండ జిల్లాకు సంబంధించిన ఓ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఫేస్బుక్లో పెడుతున్నారు. దాంతోపాటు అజారుద్దీన్కి ఇస్తున్నారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎందుకు ఇస్తలేరు అనే ప్రశ్న కానీ, దాంతోపాటు రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఏది ఏమి జరిగినప్పటికీ కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి కానీ మీరు ఆలోచిస్తున్నారు. కానీ రాజగోపాల్ రెడ్డి ఓ అడుగు ముందుకేసి ముఖ్యమంత్రి పీఠాన్ని ఆలోచిస్తున్నారు. అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గనక పార్టీ ఓడిపోయి రేవంత్ రెడ్డి గనక పతనం అయిపోతే తన చుట్టూ ఉండే సహచరులు దాదాపుగా 40-50 మంది ఎమ్మెల్యేలు కూడా తన స్నేహితులే ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఏదైనా చేయడానికి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. కానీ ఒక పార్టీ యొక్క క్రమశిక్షణను పూర్తి స్థాయిలో కూడా పాటిస్తూ ఒక క్రమశిక్షణ కలిగిన క్రియాశీలక కార్యకర్తగా ఇంకా పార్టీ కోసం, పార్టీ నిర్ణయాల కోసం వేచి చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడా కూడా పార్టీకి వ్యతిరేక పనులు చేయలేదే, పార్టీకి వ్యతిరేకంగా ఏం చేయలే కదా. పార్టీ కోసమే కష్టపడ్డాడు, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కష్టపడ్డాడు, పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించడానికి కష్టపడ్డాడు, పార్టీ చేయకపోయినా సొంత నిధులు పెట్టి అభివృద్ధి చేసుకుంటుండు. ఇది కదా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సో మంచి చేసిన ఆయనకు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఎమ్మెల్యేకు సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చాలామంది ఉంటారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలలో చాలామంది ఉన్నప్పటికీ కూడా ఆ ఎమ్మెల్యేలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలలో మనం కొన్ని అంశాలను చూస్తే ఏ ఒక్కరు కూడా సొంత నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేయలే, అలాంటివి చేస్తున్నాడు. ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వాల్సిందే, అందులో ముఖ్యంగా హోంమంత్రి పదవి ఇవ్వాల్సిందే. రాజగోపాల్ రెడ్డి నికార్సైన కాంగ్రెస్ వాది కదా, దానికి మించి ఇంకేం జరుగుతుంది?